తెలంగాణలో ప్రతి పథకానికి రేషన్ కార్డులను ప్రామాణికం చేశారు. దీంతో చాలా మంది రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా కొత్త దరఖాస్తులను సమర్పించేందుకు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో కొత్త దరఖాస్తులను స్వీకరించడం లేదు. కానీ రేషన్ కార్డులలో పేర్ల మార్పులు, చేర్పులు మాత్రం మీ సేవా కేంద్రాల్లో చేస్తున్నారు. ప్రజాపాలనలో భాగంగా కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి. 6 గ్యారంటీలకు వచ్చిన దరఖాస్తుల సంఖ్య కంటే కూడా రేషన్ కార్డు కావాలని పెట్టుకున్న అర్జీలే ఎక్కువగా ఉన్నాయి. ఇటీవల రైతు రుణమాఫీ ప్రక్రియలో కూడా రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీని పూర్తి చేశారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న చాలా మంది రేషన్ కార్డుల మంజూరు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఉచిత కరెంట్, గ్యాస్ సిలిండర్ వంటి పథకాలకు ఈ రేషన్ కార్డే ప్రామాణికంగా ఉండడంతో ఈ రెండు పథకాలు అందక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వీటితో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి కూడా రేషన్ కార్డు ఉంటేనే ఆసుపత్రిలో ఓపీ సేవలు అందుతున్నాయి. ఇదిలా ఉండగా కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన వచ్చింది. రాష్ట్ర కేబినెట్ ఈ నెల 20న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన భేటీ కానున్నారు. సమావేశంలోనే రేషన్ కార్డుకు సంబంధించి విధి విధానాలు ఖరారు చేయనున్నారు. దీంతో పాటు హైదరాబాద్కు చట్టబద్ధత కల్పించడం, వరద నష్టం, హెల్త్ కార్డులు, రైతు భరోసా, విద్య, రైతు కమిషన్ తదితర అంశాలపై చర్చించనున్నారు. దీని తర్వాత వచ్చే నెల ఆఖరు నాటికి రేషన్ కార్డులను మంజూరు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈసారి రేషన్ కార్డులో కీలక మార్పులు చేయనున్నారు. స్మార్ట్ కార్డు తరహాలో వీటిని మంజూరు చేయబోతున్నారు అన్నట్లు తెలుస్తోంది.